Welcome to A P Today News. Pathapatnam Aadudam Andhra కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి వైఎస్ జగన్మోహన్రెడ్డికి కృతజ్ఞతలు తెలుపుకున్న పాతపట్నం స్థానిక శాసనసభ్యురాలు రెడ్డి శాంతి. ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమం వల్ల ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యువత క్రీడలలో రాణించడానికి ఎంతో తోడ్పడుతుందని ఆమె చెప్పుకొచ్చారు. ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ద్వారా గ్రామ స్థాయిలో నుండి ప్రతిభ ఉన్నటువంటి ప్రతి ఒక్క క్రీడాకారులకు ప్రోత్సహించి వారికి తగిన స్థాయికి తీసుకువెళ్లడానికి ఈ కార్యక్రమం అనేది ఎంతో దోహదపడుతుందని పాతపట్నం నియోజకవర్గం శాసనసభ్యురాలు రెడ్డి శాంతి పత్రిక సమావేశం ద్వారా చెప్పుకొచ్చారు. ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గ్రామ స్థాయిలో ఉన్నటువంటి క్రీడాకారులు తర్వాత మండల స్థాయికి, తర్వాత జిల్లా స్థాయికి, తర్వాత రాష్ట్ర స్థాయికి మరియు జాతీయ స్థాయి వరకు చేరుకునే అవకాశం ఉంటుందని పత్రిక సమావేశం ద్వారా రెడ్డి శాంతి చెప్పుకొచ్చారు. ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్క గ్రామంలో ఉన్నటువంటి క్రీడాకారులు సద్వినియోగం చేసుకుని వారి ప్రతిభ ప్రపంచ స్థాయికి చూపించే విధంగా ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం శ్రీకారం చుడుతుందని పత్రిక సమావేశం ద్వారా శాసనసభ్యురాలు తెలియజేశారు. కాబట్టి పాతపట్నం నియోజకవర్గంలో ఉన్నటువంటి యువత క్రీడలలో రాణించడానికి ముందుకు రావాలని పిలుపునిచ్చారు.
విధంగా ప్రతి గ్రామంలో కూడా ఐడెంటిఫై చేస్తూ యువతను మీ ఏ మీరు ఏ పోటీకి సిద్ధమవుతున్నారు, ఏ గేమ్కి మీరు సిద్ధమవుతున్నారు అనేటువంటి అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా నేను ఒక తల్లిగా, ఒక మహిళా ఎమ్మెల్యేగా, పాతపట్నం ఎమ్మెల్యేగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. యువతను ప్రోత్సహిస్తూ, యువతలో ఉండే సామర్థ్యాన్ని గ్రహిస్తూ వాళ్ళు ప్రతిభావంతుల్లో ప్రతిభావంతులుగా తీర్చిదిద్దాలని, యువత తాలూకా వికాసం మరి రాష్ట్ర ప్రగతికి మూల కారణం అని చెప్పే విధంగా ఈరోజు ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కట్టుబడి ఉంది. జగనన్న తాలూకా ఈ చక్కనైన కార్యక్రమం మరి అందరం కూడా ఇందులో పాల్గొనే విధంగా మరి నిన్నే లాంచ్ అయింది. నలభై ఏడు రోజులు జరుగుతున్న ఈ ఈ క్రీడా ఉత్సవాల్లో మరి గౌరవ నాయకులు, గౌరవ పెద్దలకు, గౌరవ ఈ ఈ ప్రోగ్రాం వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి, మరి అందరికీ, పాత్రికేయులకు ఈ ఈ విషయాన్ని మరింత ప్రజల్లోకి తీసుకువెళ్ళాలని, ప్రతి ఒక్క ఆ కోహినూర్ వజ్రాన్ని మరి మరింత షైనింగ్గా తీసుకొని వాళ్ళ వాళ్ళ షైన్ని వ్యాప్తి చెందే విధంగా, వాళ్ళ తాలూకా వెలుతుర్ని, యువత తాలూకా ప్రతిభను మరి మరింత వ్యాప్తి చెందేలా మనమంతా కలిసిమెలిసిగా ఈ ప్రోగ్రామ్ని ముందుకు తీసుకువెళ్దామని మరొక్కసారి మరి జగనన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, క్రీడల వలన మానసిక శక్తి, మానసిక వికాసం, అలానే మానసిక వ్యక్తిత్వం తాలూకా వికాసం లక్షణాలు, మరి అలానే ఆరోగ్యం అందరికి కూడా సంపూర్ణంగా అందుతుంది కనుక మరి ఉల్లాసంగా, ఉత్సాహంగా ఈ కార్యక్రమాన్ని, ఈ పండగను మరి పాతపట్నం నియోజకవర్గంలో ఐదు మండలాల్లో తొంభై ఒక్క సచివాలయాల్లో జరుగుతున్న ఈ కార్యక్రమాలు, ఈ క్రీడలకు అందరూ ప్రోత్సాహకరంగా ఉండాలని మనస్ఫూర్తిగా మీకు అందరికీ తెలియచేస్తూ.